డాగ్స్ సంబంధించి మొత్తం రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఎస్టిమేషన్ వేసాం sir. One lakh thirty three థౌజండ్కి ఇప్పుడు స్టెరిలైజేషన్ చేసాం సార్. ఇంకొక నియర్లీ వన్ ల్యాక్ ఉంది. రాబోయే త్రీ మంత్స్లో అన్నిటి కంప్లీట్ అవుతుంది. ఆ విధంగా ప్లాన్ చేస్తాం.
Okay,
daily two thousand sterilisation చేస్తాం.
sir అది
ఓన్లీ అర్బన్ ఏరియా చేస్తున్నారు. What about rural area?
Sir, mere mere sterilisation ఒకటి
మాట్లాడతాం సార్.
Say
సరిపోవట్లేదు సార్. అది అది కరిచేస్తున్నాయి. అది అది చాలా కంప్లైంట్ ఉంది. అది అది ఏంటంటే between animal rights, human rights మధ్యలో కొట్టుకుంటూ ఉన్నారు.
అది సుప్రీంకోర్టు ఈ మధ్య order ఇచ్చిన తర్వాత కొద్దిగా యాక్టివ్ అయ్యాం.
supreme court action
మరి మనం అంత సెన్సిటివ్గా ఉండకుండా కొంచెం ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నాం.
అంతకుముందు అది చాలా ఇబ్బందిగా ఉండింది.
వాళ్ళు చాలా ఫర్మ్గా చెప్పారు యాక్షన్ తీసుకోమని. గవర్నమెంట్ తీసుకోవడం లేదని స్ట్రీమ్ లైన్ చేసి.
మనం ఈ ప్రెషర్ గ్రూప్స్కి కొంచెం ఇబ్బంది పడకుండా కొంచెం we should take take lead, sir.
అంతకుముందు అంటే కమిషనర్స్ మీద కేసులు కూడా వచ్చినాయి, డాగ్స్ చేస్తున్నాయని. ఇప్పుడు సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత యాక్టివ్గా కమిషనర్స్ కూడా చేస్తున్నారు.
ఎప్పుడు ఈ కాన్ఫ్లిక్ట్ ఉంటుంది N G Os versus to civil protection, వా యానిమల్ ప్రొటెక్షన్ ఒక పక్క, సివిల్ సివిలియన్స్ ప్రొటెక్షన్ ఒక పక్క, అన్ని బ్యాలెన్స్ చేయాలి. సుప్రీంకోర్టు చెప్పారు కాబట్టి we'll work it out. అగ్రికల్చర్కి సంబంధించి సరే, ఇండస్ట్రీ సర్వీస్ సెక్టర్ క్లారిటీ ఇచ్చాం, మీరు ఫోకస్ చేయాలి. అగ్రికల్చర్కి సంబంధించి we'll have a action plan. సెపరేట్గా ఒకసారి వీడియో కాన్ఫరెన్స్ పెట్టుకొని మనం అందరూ కూడా క్లారిటీ ఇస్తాం డౌన్ బిలో అగ్రికల్చర్ సెక్టర్ అంతా, ఇంక్లూడింగ్ నేచురల్ ఫార్మింగ్. ఇది కూడా మీరు ఫోకస్ చేయాలి. ఈ నాలుగు కలిపి, నాలుగు డిపార్ట్మెంట్లు నేచురల్ ఫార్మింగ్ కలిపి we'll have a meeting, we'll give clarity. ఈ మూడు సీజన్లో మీరు తయారు చేసినటువంటి రిపోర్ట్స్ అన్ని కన్సాలిడేట్ చేసుకోండి. ఎంతవరకు అక్యురసీ వచ్చింది, ఇది రైట్ అని మేము కూడా ఒకసారి స్టేట్ అంతా చేసి we'll finalize.
Sir
Can we make it month end? మీరంతా కొంచెం డేటా అంతా కలెక్ట్ చేసి మంత్ ఎండ్కు ఖరీఫ్, రబీ, ఖరీఫ్, అదే రబీ రబీ ఖరీఫ్ రబీ త్రీ సీజన్స్
ఇచ్చారు sir. December twenty fifth date ఇచ్చారు సార్.
ట్వంటీ ఫిఫ్త్కి మీరు ఫైనలైజ్ చేయండి.
ఎస్,
ఆ రోజు మొత్తం డిపార్ట్మెంట్కి కానీ మీకు క్లారిటీ వచ్చేస్తే we'll communicate everybody.
okay.
Sir Manyam నుంచి sir.
ఇంక అయిపోయింది time.
Sir one minute sir. Sir Sammakka Sarakka జాతరలాగా మనకు పోలమాంబ జాతర మన్యంలో famous sir. It's a state function also sir. So ఒకటి తమరు ఫస్ట్ టైం వస్తే బాగుంటుంది అనేది ఒకటి sir, so that can be focused అనేది సార్. మన్యంకి ఒక ఎలివేషన్ వస్తుంది అనేటువంటి సార్. రెండోది Every year budget అయితే మెన్షన్ చేస్తున్నారు కానీ రిలీజ్ కావట్లేదు సార్. సో టూరిస్టులు కూడా ఇంటర్నేషనల్ ఇప్పుడు బాగా అట్రాక్ట్ అవుతున్నారు సార్ ట్రైబల్ టూరిజంకు. So I request
No, you do one thing, అది స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేసి
సార్. చేశారు sir, already state function sir.
మనం ఒక పని చేద్దాము, ఎండోమెంట్ నుంచి కామన్ గుడ్ ఫండ్ నుంచి కూడా ఇవ్వచ్చు. Will give it. దాంట్లో ఏదైనా రెండు గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేసుకొని ఈ ఫెస్టివల్స్ అన్ని ప్రమోట్ చేయడానికి జాతరలు కానీ కల్చర్లు కానీ ఇవన్నీ అక్కడ కూడా ఇస్తాం. Will work it out.
Yes sir. రెండో చిన్న సబ్మిషన్స్ సార్. మనకి డెబ్బై వేల ఎకరాల్లో క్యాషూ ఉంది సార్ మన్యంలో సార్. అయితే ఓన్లీ నట్ ఒకటే వాడుతున్నాం సార్. ఫ్రూట్ వచ్చి it reduces diabetic and it is consist of iron, magnesium, zinc, high rich values ఉంటుంది సార్. ఇది ఈటింగ్ హ్యాబిట్ ఒకటి మనం లేదు సార్. సో ఒకటి ఏంటంటే eat seasonal fruit and eat local fruit అనేది కాన్సెప్ట్ సార్. మనకు కామన్ మెనూ వల్ల ఏమవుతుందంటే ఈవెన్ పైనాపిల్ కూడా మాకు ఒక మూడు వేల ఎకరాల్లో పండుతుంది sir. So if you permit sir, local ఫ్రూట్స్ని ఆ సీజన్లో పిల్లలకు పెట్టడానికి ఒకటి సార్. రెండోది స్టేట్ అంతా కూడా మేము పంపించడానికి కూడా ఏమన్నా పర్మిషన్ ఇస్తే.
మీరు అది ఒకసారి టెస్ట్ చేసి దాని యొక్క న్యూట్రిషన్ వాల్యూ కూడా then will you can use it and then you can send it. దాన్ని ఒకసారి horticulture department can test it.
Yes sir.
Immediate చేయండి, Test చేయండి.
Yes.
ఓకే, కాబట్టి ఇరవై ఐదో తారీఖు మళ్ళీ ఒకసారి మేము క్లారిటీ ఇస్తాం మొత్తం యాక్షన్ ప్లాన్ అగ్రికల్చర్ గురించి. తీసుకున్న వాళ్ళు నలుగురు, that's good. Balaji, Rajakumar, Rajakumari Ganiya and also Shanmohan, Ramachandra Ramasundar Reddy. ఆ నాలుగు జీరో. అదే మరిగా ఇక్కడ కూడా ఉమ్? యా యా హిమాన్షును Kritika, okay, Himanshu one day below your wife కాంపిటీషన్లో. Okay, you compete with your wife ముందు. నెక్స్ట్ ఇప్పుడు జిల్లా.
Sir sir next joint collector sir. ఇక్కడ జాయింట్ కలెక్టర్స్ ఈ మధ్య చాలా ఎక్కువ మంది I think transfers అయినాయి. సో అది కూడా అది యాస్ట్రిక్ మార్క్లో ఇండికేట్ చేశారు sir.
They are all in line.
Yes sir, yes.
Note down all joint collectors, N T R district four days, Konaseema three days, Chittoor three days, Parvathipuram three days, Nellore three days, Eluru, Nandyal, And Prakasam, Bapatla, Anakapalli two days. Only ఇద్దరే one day, zero days. Kakinada, Palnadu zero, కడమంతా one. So everybody మీ మీటర్ తిరుగుతూ ఉంటుంది, ఎవరు స్టాప్ చేయలేరు ఆ మీటర్ని. మీరు పనిచేయడం తప్ప మీటర్ మాత్రం తిరుగుతుంది. నెక్స్ట్ జిల్లా.
Sir, uh, these are other districts, J Cs, sir.
Okay, ఈ అదర్ డిస్ట్రిక్ట్స్లో కూడా ten days Sri Sathya Sai, Kadapa nine days, East Godavari nine days, Alluri Sitaramaraju seven days, Guntur seven days, Anantapur six days. ఒకవేళ ఇక్కడ లైన్లో ఉంటే ఇప్పుడు టైం అవుతుంది, అడగలేము. కాబట్టి మీరు కలెక్టర్స్ రాసుకొని మీ అడ్మినిస్ట్రేషన్లో మీ టీం అంతా కూడా సెట్ చేసుకోండి. నెక్స్ట్.
Sir, ఇక్కడ sir, when we looked at superintendent of police, probably we can discuss tomorrow.
అదే రేపు, అది రేపు
In fact, most of the S Ps are not using e-office, sir, except five, six collectors.
కంపల్సరీగా చెప్తాం. Will announce it, no exemption for anybody.
Yes. Yes. Sir, then sir, it is about timing కాకుండా, whether we are we have also looked at e ఆఫీస్లో అన్నీ కాకుండా ఫిజికల్గా చేస్తున్నారంటే చూస్తే, we looked at the districts collectors తీసుకుంటే యావరేజ్ ఫైల్స్ ఎన్ని వస్తున్నాయి చూసాం sir. The average files for the top three performance average is fourteen forty two, sir. Looking at that number, because అందరికీ త్రీ మంత్స్ ఎగ్జాక్ట్గా తీసాం కాబట్టి, the large number of districts, I think physical files బాగా ఎక్కువగా ఉన్నాయి sir. That is the understanding that we're getting. Request to all the collectors is please do not open physical files. We have two problems with physical files, sir. First, there is no accountability when they are clearing it. Second, sir, in the long term, all these files we require for creating agent space as well as data leaks, sir. అది కూడా ఎఫెక్ట్ అవుతుంది in the long run. So we request all the collectors not to open any physical files, both in the long term interest as well as the short term interest of work, sir. So these are two requests from all the collectors. Uh, please ensure that uh, physical files are not opened. Now,
Can you make can you make it January fifteenth deadline? After that no physical file will be allowed. Anybody fail, మీరు అవసరమైతే ఎన్ఐసికి చెప్పి ట్రైనింగ్ ఇవ్వడం జిల్లాల్లో కూడా ఇది పర్ఫెక్ట్గా చేసి జనవరి ఫిఫ్టీన్త్ పైన no physical file.
yes. So now we have a system. Uh, we can basically go into uh, web and then find out all the physical proceedings or physical memos have been issued by anybody, sir. Now the technology is mature enough. We are scraping the web, and today also we have a lot of documents issued by collectors as recently as last one week, in which physically they have issued memos, physically they have issued proceedings. So request that, you know, uh, let's not do the physical files uh, any, any longer, sir. So that's one thing.
Okay, all collectors can note down and then try to execute it.
Uh, same thing we have done for J C, sir, average number of files. So that means nine hundred is average files. So, uh, you may please prevail upon your J Cs also not to open any physical files.
ఒకరిద్దరైతే మరీ తక్కువ ఉన్నారు, ఎయిట్ ఫైల్స్ కూడా ఉన్నాయి కోనసీమ.
Yes.
ఆ, ఇంత ఐఏఎస్ఆ కోనసీమ? ఉం? మరి ఐఏఎస్ అయితే
Yes sir, yes sir,
be clear.
sure
నేను ఆ, ఎందుకంటే everything will be measurable, performance will be appraised.
Yes. Uh, next, sir, S Ps we'll talk in the afternoon, sir. Here also, uh, in the average is also low because only five, six S Ps are actually doing it.
Yeah, ఎవరు చేయడం లేదు.
So that is a big issue, sir. So next, sir, uh, I mentioned all the G Os you have issued from fourteen to twenty-five.
hmm.
Uh, in fact, we have issued these orders many times, reiterating that physical files ఉండకూడదు, అన్ని ఈ ఆఫీస్ ద్వారా ఉండాలని. Lot of G Os, circulars, memos we have issued over a period of time. Even recently also uh, మనము ఒక రెండు ఇచ్చాం సార్, ట్వంటీ ఫోర్లో, ట్వంటీ ఫైవ్లో, reiterating all these things, request to collectors that e officer, it also helps all of us that you know record is maintained and tomorrow anything you know you have a record to look back into, sir. Sir, uh, this is regarding the e-officer. I'll go to the next subject. So,
ఇక్కడ మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. మీకు ఏమైనా రిక్వైర్మెంట్స్ కానీ, మీరేమైనా బెస్ట్ ప్రాక్టీస్ ప్రాక్టీస్ ఉంటే చెప్పడం కానీ, ఇంకా మీకు మీ మీ సజెషన్స్ ఏమైనా ఉంటే చెప్పండి. ఫిజికల్ ఫైల్స్ ఉండడానికి కారణం కూడా చెప్పండి.
sir. A sir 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 ఇప్పుడు లాస్ట్ వన్ మంత్కి అది రివ్యూ చేసిన తర్వాత we have trained all the people sir. ఎవరెవరికి లాగిన్ లేదో అన్ని కూడా తీసుకున్నాం సార్. ఇప్పుడు కింద నుంచి వచ్చినప్పుడు కొన్ని సిస్టమ్స్ అండ్ స్కానర్స్ కూడా రిక్వైర్మెంట్స్ ఉంది సార్. ఎస్పెషల్లీ ఎంఆర్ఓస్ దగ్గర, పంచాయతీరాజ్ దగ్గర ఉంది సార్. కొంచెం రెవెన్యూ సైడ్ కొంచెం స్ట్రెంగ్త్ కావాలి సార్.
మీరు అది ఏమైనా ఉంటే రిక్వైర్మెంట్ ప్రకారం you supply it, will supply that then.
Sir, mobile యాప్లో బయోమెట్రిక్ ఇస్తే బాగుంటుంది సార్. సైన్కు as of now sir O T P కానీ లేదా డోంగిల్ కానీ వాడుతున్నాం సార్. దాని బదులు బయోమెట్రిక్ మొబైల్లో యాప్ ఇచ్చారు సార్, ఇప్పుడు బాగుంది అది. ఆ, మనం బయోమెట్రిక్తో సైన్ అయిపోతాయి సార్, క్విక్గా నెంబర్ ఆఫ్ ఫైల్స్ అయినా టైం సేవ్.
Biometrics కూడా ఇవ్వచ్చు కదా మీరు.
sir, we can do it, sir, but it's a little technology-wise overkill, sir. ఎందుకంటే it's a small device. Mobile is a small device. Within that, giving a biometric and all.
No, you work it out or otherwise, no no otherwise facial recognition you can put it.
I'll work out, sir.
ఫోన్లో చూసుకుంటే అయిపోతుంది.
We'll, we'll work on that, sir.
పెద్ద అందరికీ స్మార్ట్ ఫోన్లే ఉన్నాయి. You work it out.
Yes, yes. We work on that, sir.
Sir.
Corporations
లార్జ్ నెంబర్ ఉన్నాయి, వాటిని ఈ ఫైల్ తెచ్చాం.
Sir, uh, in fact, corporations, sir, for example, all the discoms, electricity, everybody is on e-office, sir. We created a separate instance for them. They are there. And uh, departments from time to time, whenever they ask to onboard anybody, we are doing it, sir. Uh, the request has to come from the department side.
All corporations.
No, no, no department wise, you insist. You are from real-time governance.
Yes. Yes.
This is the order of the government, not willingness of the corporation.
Yes. Yes.
C S garu, you inform everybody, instruct everybody. January fifteenth is the deadline. No question of compromise. Everybody should be online.
Sir, we have a problem, sir. We have outsourced uh, uh, people working in the depart corporation, sir, E W S, sir. And these posts are not sanctioned, sir. Uh, very often, uh, uh, E W S and B C, the uh, number of people who are working are working for different corporations. They're not even sanctioned. So we tried for uh, logins, sir. Uh, both R T G S and uh, G A D has said that outsourced people will not be given any logins, sir. That is the only reason we are not able to do it, sir.
దాన్ని ఏ విధంగా జిఐడి ఎవరు చూస్తున్నారు మనం ఇప్పుడు?
Uh,
సురేష్ మీరే కదా? You try to sort it out, how to sort it out, you work it out along with R T G.
so contract employees, contract employees, retired employees, there is a process, sir.
కొంచెం వర్క్ homework చేయండి.
The G O D clears it and we good, sir.
Yeah, దాన్ని వర్కౌట్ చేసి దాని ప్రకారం చేయండి.
అంటే because they leak చేస్తారు information, they are not accountable because.
no, వాళ్ళకే ఇస్తాం కాబట్టి, వాళ్ళ వరకే పర్టికులర్గా ఇస్తున్నాం కాబట్టి అది కూడా ప్రికాషన్స్ పెట్టి ఐవీఆర్ఎస్ ఇది పెట్టండి, బయోమెట్రిక్స్. బయోమెట్రిక్స్ పెట్టినప్పుడు కానీ లీక్ అయితే you will be held responsible.
Sir, and madam చెప్పింది, those posts are not even sanctioned, sir. That's another another issue.
No, అది కొంచెం జాగ్రత్తగా మీరు చూసుకొని అలాంటివి ఉంటే కాంట్రాక్టర్ తీసుకోవాలి.
Yes, sir.
Hmm?
Next immediate హెడ్కి ఇవ్వచ్చు సార్ వాళ్ళకి.
అదే
ఆ హెచ్ఓడికి కానీ నెక్స్ట్ ఇమీడియట్ హెడ్కి ఇచ్చి then they can. ఇప్పుడు sir, ninety percent of the M R O officers, we know who is running the actual system. It is not the M R O. Though we are giving the key to the M R O, it is the digital assistant or somebody else who is running. Something similar can be worked out.
నేను ఇంకా ఇన్ కోర్స్ ఆఫ్ టైం ఎంఆర్ఓనే హ్యాండిల్ చేసే పరిస్థితి తీసుకురావాలి, ట్రైనింగ్ చేయాలి. అదర్వైజ్ ఎవరంటే వాళ్ళు చేశారంటే కరెక్ట్ కాదు. కంటిన్యూగా హ్యాండ్ హోల్డింగ్ చేసి ట్రైన్ చేయాలి, అలవాటు నేర్పించాలి.
డిజిటల్ అసిస్టెంట్కి ఇవ్వడం వల్ల ఎక్కువ సమస్యలు వస్తాయి.
అందుకని చెప్పేది ఇప్పుడు అది జరగడానికి లేదు. కొంచెం క్లియర్గా రేపు రాబోయే రోజుల్లో అది ఆసరాగా తీసుకుంటే ప్రతి ఒక్కరు మిస్అప్లై చేస్తారు. You do it. మీరు అలాంటివి ఉంటే special cases you train them.
Yes.
Okay,
Will do that.
Thank you, sir.
ఇది ఏంటంటే పెద్ద ఇప్పుడు టెక్నాలజీ పెద్ద హ్యాండిక్యాప్ కాదు, లేకుంటే పెద్ద బ్రహ్మ విద్య కూడా కాదు. ఓపెన్ చేసి టైప్ చేసి పంపించడం ఇది ఉంది అట్లా.
Yes.
Sir, uh, now, sir, uh, we, we go to the uh, grievances, sir, P G R S grievances. P G R S grievances, sir, in that, uh, ఇది sir two quarters we have compared, sir. మనకి గ్రీవెన్సెస్ ఒకటి, we have divided it into four kinds of brackets. ఒకటి సార్ ఇండివిజువల్ గ్రీవెన్సెస్, అంటే వ్యక్తిగతంగా అడిగే గ్రీవెన్సెస్. దాంట్లో financial, non financial sir. The normal logic says that financial should be having a problem, ఎక్కువ టైం పట్టాలి, అక్కడ పర్సెప్షన్ వైజ్ కూడా కొంత uh, తక్కువ ఉంటుంది అనుకున్నాం కదా. It's is reverse of it, sir. Non ఫైనాన్షియల్లోనే కొంచెము ఎక్కువ టైము పడుతుంది. అండ్ ఈవెన్ ఆడిట్ చేసినప్పుడు కూడా నాన్ ఫైనాన్షియల్లోనే కొంచెం సాటిస్ఫాక్షన్ లోగా ఉంది. This is slightly, we can look at that, why it is so. And the number of grievances also financial నెంబర్స్లో పెండింగ్ ఉన్నవి కూడా తక్కువ ఉన్నాయి sir, compared to non financial. So I think non financial is something we can work on that because doesn't require much money, and I request collectors to can focus on that. What we have given is that financial, what we have received, what are pending, uh, what are redressed and audited means, sir, redress అన్న చెప్పిన దానికి we call, sir, we call the uh, the citizen and find out whether he's satisfied with the kind of you know redressal and all. Then uh, this is the, the data that uh, that has come out, sir. This is for the financial, non-financial. The data is shared with all the collectors. Uh, request you to look at that. Uh, few districts uh, uh, can look at once we have shown in red are the districts where you know you can you can focus on the in terms of financial. You can see A S R ఒకటి uh, కింద సార్, కృష్ణ ఒకటి, can look at that. And in terms of non-financial, again the districts like you know Anantapur, uh, Konaseema, and uh, Palnadu and all those districts can focus on this clearing the grievances, sir. So, so that actual uh, closure is obtained. Uh, next, sir, if you go to uh, E uh, quarter, sir, compared to last quarter, this quarter, this is the again uh, కొంచెము ఆడిట్ చేసినప్పుడు compare to previous quarter, the the last quarter, ఇప్పుడు రన్నింగ్ క్వార్టర్ ఫిఫ్టీన్ సెప్టెంబర్ నుంచి ఫిఫ్టీన్ డిసెంబర్లో కొంచెం grievances redressal also in terms of percentage slightly lower, and and also also you know satisfaction also is lower. So uh, collectors may look at uh, you know this data very minutely. Uh, this data is available up to the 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 micro level. So look at it, why it is happening, and particularly non-financial is something which we can really focus on to uh, get it done, sir. So this is regarding the the individual, sir. ఇప్పుడు we go to community grievances, sir. Uh, community grievances లో uh, this is the data for financial, sir. Uh, ఎక్కడైతే The satisfaction again A S R ఒకటి రెడ్లో ఉన్న జిల్లాలు and again Krishna, these districts can look at that. And non ఫైనాన్షియల్లో again sir A S R, Anakapalli and Anantapur and then again Ambedkar Konaseema, Palnadu and also West Godavari. These are the areas non financial. Please have a look at you know why the the satisfaction positive, negative. Most cases ఏంటి sir, where the grievance is not actually closed, but మనం ఆన్లైన్లో క్లోజ్ అయిందని జస్ట్ కొట్టేస్తే మాత్రము generally we get a very negative response. So that point maybe please look into and then ensure that you know we can take care of that, sir. And then ఈ quarter sir, this is again data from fifteen September to fifteenth October. Same districts are mostly same, A S R, Anantapur, again ఇక్కడ Konaseema, Chittoor, Sathya Sai and you know West Godavari in terms of financial. Non financial again sir, A S R, Anantapur, Annamayya and again Chittoor.